హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోను, మానవ సమాజ స్థితిగతులను, మానవుల ఆలోచన విధానాన్ని అర్థం చేసుకునేందుకు ఒక కొత్త కోణంలో స్పృశించే ప్రయత్నం చేస్తున్న వీడియోల మాలిక ఇది. ధర్మధ్వజం తరపున మేము సమర్పిస్తున్న వీడియోలలో ఇది ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగం నుండి 49వ శ్లోక విశ్లేషణ కొనసాగిస్తున్నాను. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణా ఫలహేతవః. కృపణా ఇది చాలా పర్టిక్యులర్ అయినటువంటి ఒక స్పృశించదగినటువంటి పదం. ముందుగా నేను దాని తాత్పర్యం చదువుతున్నానండి. ఈ సమత్వ బుద్ధి యోగము కంటెను సకామ కర్మ మిక్కిలి నిమ్న శ్రేణికి చెందినది. అంటే it is the lowest one, తక్కువ స్థితికి చెందింది. ఈ సకామ కర్మ అంటే ఫలితాన్ని ఆశించి పని చేయడం అన్నది, ఫలితాన్ని ఆశించకుండా జయాపజయాలు సమానం అనుకుండే బుద్ధితో చేసేటటువంటి కర్మల్ని బుద్ధియోగం అంటారు. ఆ బుద్ధియోగంతో పోలిస్తే కామ్యక కర్మ చాలా నీచమైనది. కావున ఓ ధనంజయ, ఓ అర్జున, నీవు సమత్వ బుద్ధియోగమన్నే బుద్ధియోగముని ఆశ్రయింపుము. ఏలననా ఫలాసక్తితో కర్మలు చేయువారు అత్యంత దీనులు, కృపణులు. ఫలాసక్తితో పనిచేసేవాడు దీనుడు. ఎందుకంటే మంచి ఫలితం వస్తుంది, ఏం పర్వాలేదు, ఈసారి ఈ బిజినెస్లో నేను లక్షలు గడిస్తాను అనుకున్నప్పుడు ఇలా ఉంటాడు. ఏమో ఒకవేళ లాస్ వస్తే ఫట్ వెంటనే ఇలా భుజాలు కృంగిపోతాయి. ఆ భుజాలు పైకి ఎత్తడం, భుజాలు క్రిందికి దించడంతో దేహపు నొప్పులే తప్పితే ఒరిగేది కూడా ఏమి ఉండదు. వాడు దీనుడే. ఎందుకంటే తన నిమిత్తంలో లేని దాన్ని గురించి ఆలోచిస్తూ హీజ్ వేస్టింగ్ his time. ఫలితం అన్నది అతడి చేతిలో లేదు, కాలపురుషుడి చేతిలో ఉంది, దైవదత్తం అది. కాబట్టి కర్మ ఫలాన్ని దత్తం చేస్తాడు కాబట్టి ఆయన దైవం అంటున్నాం. ఆ దైవాన్ని నువ్వు శ్రీరాముడు అనుకో, ఆంజనేయుడు అనుకో, శ్రీకృష్ణుడు అనుకో, అల్లాహ్ అనుకో, అంబాభవాని అనుకో, ఏదైనా అనుకో, కర్మఫలాన్ని ఆయన దత్తం చేస్తాడు మనకి. అది నీ చేతిలో లేదు, యముడి చేతిలో ఉంది. అలాంటి చోట దాని గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేస్తున్నప్పుడు నీవు దీనుడివే అవుతావు. ఇక కృపణ అన్న పదం ఉంది చూసారా, అది లోభి అన్న అర్థంతో ఉంటుంది. లోభి తనకు తాను కూడా ఉపయోగపడ్డాడు. అందుకే చిన్నప్పుడు ఒక కథ చదువుకుంటాం. పరమ పిసినారి ముసలివాడు ఎంత గుండ్రా ఎంత బంగారం సంపాదించాడు, ఓ గొయ్యిలో పాతి పెడతాడు. పొద్దున్నే ప్రతిరోజు దాన్ని తీసుకున్న బంగారాన్ని చూసి మురిసిపోయి మళ్ళీ కప్పెట్టేస్తాడు. దొంగోడు ఒకడు చూశాడు, అది ఎత్తుకుపోయాడు. వీడు ఏడుస్తుంటే పక్కింటి ఆయన చెప్పాడు, ఎందుకురా ఏడుస్తావు, ఎటు ఉపయోగపడందే కదా, అంత లావాటిదో గుండ్రాయి తెచ్చి అక్కడ పెట్టుకుని రోజు తవ్వి తీసుకుని మురిసిపోరా అని.
కృపణుడు. వాడు సమాజానికి ఉపయోగపడ్డ సంగతి దేవుడు ఎరుగు, వాడి కుటుంబానికి కూడా ఉపయోగపడ్డు, తనకు తాను కూడా ఉపయోగపడ్డు. వాడి శారీరక ఎబిలిటీస్ దగ్గర నుంచి, మెంటల్ ఎబిలిటీస్ దగ్గర నుంచి, వాడి దగ్గర ఉన్నటువంటి సంపద అయినా కూడాను. కాబట్టి కామ్యక కర్మ చేసేవాడు కృపణుడు, తనకు తాను కూడా ఉపయోగపడనివాడు. అంతేకాక కామ్యక కర్మ, నిష్కామ కర్మ వివరిస్తూ చిన్నప్పుడు చదువుకున్న చందమామ కథని మీతో పంచుకుంటానండి. ఎందుకంటే ఒకవేళ మా భాగ్యవశాత్తు, మా ధర్మధ్వజం భాగ్యవశాత్తు పిల్లలు కూడా కనుక ఈ వీడియోలు చూసేట్లయితే వాళ్ళకి ఒక రుచి పుట్టి మిగతావి కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి అని ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఈ కథ మీతో పంచుకుంటున్నాను. ఒకానొక ఊర్లో ఇద్దరు ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన పేరు రామయ్య, ఇంకో ఆయన పేరు కామయ్య. రామయ్యది పాపం చిన్న పూరిల్లు, చిన్న రైతు, ఓ 2 ఎకరాలు సాగు చేసుకుంటూ ఉన్నాడు. పక్కనున్న కామయ్యది మంచి బిల్డింగ్, చాలా ధనికుడు, కానీ కృపణుడు. బాగా ఒక 100 ఎకరాల మాగాణి, ఓ 20 ఎకరాల కొబ్బరి తోట, ఇట్లా అన్ని సమృద్ధిగా ఉన్నటువంటి వాడు. ఒకసారి వాళ్ళ ఊరికి ఒక యోగి వస్తాడు. చీకటి పడిన వేళ వస్తూ ఆ వీధులన్నీ తిరుగుతూ వస్తూ ఆ కామయ్య ఇంటి ముందు నడుస్తూ ఆ ఇంట్లోంచి కామయ్య బయటకు వస్తూ ఉంటే ఆ యోగి అతడితో, అయ్యా చాలా దూరం నుండి వస్తున్నాను, చీకటి పడింది, ఈ రాత్రికి మీ ఇంట్లో పడుకొనిస్తే రేపొద్దునే లేచి నా దారిన నేను పోతాను, పోయేప్పుడు నాకు చేతనైన మేలు మీకు చేసిపోతాను అంటాడు. వాడు కామయ్య అంటాడు, డబ్బుంది కదా, డబ్బున్న అందరికీ మదం ఉంటుందని కాదు, ఈ కామయ్యకి డబ్బుతో పాటు మదం కూడా ఉంది. అతడు అన్నాడు, నువ్వు నాకు మేలు చేయగలిగేంత సీన్ నీకుంటే నువ్వు ఇట్లా పడే అడుక్కుంటూ ఉంటావా, ఏం లేదు లేపో, ప్రతివాడికి నీ తేరగా పడ్డానికి నేనేమి ఇక్కడ అంగడి పెట్టి కూర్చోలేదు పో అనేసి గట్టిగా గదమాయించేస్తాడు. యోగి ఏమీ అనడు, ఎందుకంటే అతడికి పొగడ్తా తెగడతా పూజ్యము అవమానం సమానం కాబట్టి ఏమీ అండు. ఇంకొంచెం ముందుకు వెళ్తాడు. అప్పుడే రామయ్య ఇంట్లోంచి బయటకు వస్తూ ఉంటాడు. ఇతన్ని అడిగినట్టే యోగి రామయ్యను కూడా, అయ్యా దూరం నుండి వస్తున్నాను, చీకటి పడింది, ఈ రాత్రి మీ ఇంట్లో ఉండనిస్తే పొద్దున్నే సూర్యోదయం వేళకి వెళ్ళిపోతాను, వెళ్ళేప్పుడు నాకు చేతనైన మేలు మీకు చేసిపోతాను అంటే రామయ్య అంటాడు, అయ్యా మీరు మేలు ఏమీ ఏది చేయక్కర్లేదు, నాకు ఉన్నదే పెడతాను, దూరం నుండి వస్తున్నారు అందున సాధు పురుషులు, రండి నాకు ఉన్నది పెడతాను అని లోపలికి తీసుకుపోయి ఏదో స్నానం చేయడానికి నీళ్ళిచ్చి వాళ్ళు పెట్టుకుని ఉన్న అన్నమే ఇంత మజ్జిగ అన్నం ఇంత ఉల్లిపాయ వేసి వాళ్ళు అతనికి ఇచ్చి తినడానికి ఇస్తారు. పడుకోవడానికి ఏదో తమకున్న గతుకుల చాప చింకి చాపే ఇస్తారు. అతడు పడుకుంటాడు. తెల్లవారుతుంది. సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్తంలోనే లేస్తాడు. ఆ రోజు సంతకు వెళ్ళాలి రామయ్య, అందుకని రామయ్య కూడా పొద్దునే లేస్తాడు.
అతడి భార్య మరి మొగుడు సంతకు వెళ్తుంటే అతనికి ఏమైనా చద్ది కట్టియాలి కదా, ఆవిడ కూడా ఆ టైంకే లేచేసింది. సరే ఆ యోగి లేచి వెళ్ళిపోతూ, అయ్యా మీరు రాత్రి నా ఆకలి తీర్చారు, నిద్రపోవడానికి చోటు ఇచ్చారు, మీకు ఒక చిన్న దీవెన చేసి వెళ్తాను. ఈరోజు సూర్యోదయానికి మీరే పని చేస్తుంటే అది సూర్యాస్తమయం వరకు చేస్తారు, ఈశ్వరుడు మీకు మేలు చేయుగాక అని తన దాన్ని తను పోతాడు. ఈ రామయ్య ఏమీ ఫలితాన్ని కోరినవాడు కాదు, అంచేత ఏదో అన్నాడు లేదు పోనీ అన్నాడు, తన పని తను చేసుకుంటున్నాడు. ఒక గంట గడిచేపటికి అప్పుడే సూర్యుడు పైకి వస్తూ ఉన్నాడు. ఈ రామయ్య సంతకెళ్ళాలి కదా, భార్య చాలా కాలంగా అడుగుతోంది సంతలో తనకు చిన్న ముక్కు పుడక తీసుకురమ్మని. సో ఇన్ని డబ్బులు దాచానా అని ట్రంకు పెట్టె తీసి చూస్తున్నాడు. అందులో 2 బంగారు నాణ్యాలు దాచాడు. అతడు ఆ 2 నాణ్యాలు ఇలా తీస్తున్నాడు, అప్పుడే సూర్యోదయం అయింది. ఆడ 2 నాణ్యాలు తీసి ఇటు పెట్టాడు, మళ్ళీ పెట్టెలో 2 నాణ్యాలు ఉన్నాయి. అవి తీసి పక్కన పెట్టాడు, మళ్ళీ పెట్టెలో నాణ్యాలు ఉన్నాయి, అవి తీసి పక్కన పెట్టాడు. ఇక ఆకలి లేదు, దాహం లేదు, సూర్యాస్తమయం అయ్యే వరకు నాణ్యాలు తీసి పక్కన పెడుతూనే ఉన్నాడు. గది మొత్తం బంగారు నాణ్యాలతో నిండిపోయింది. సూర్యాస్తమయం అయ్యాక అమ్మో ఈ యోగి గొప్పవాడు, ఇంత వచ్చిందే, ఇంతకు నా భార్య ఏం చేస్తుందని వంటగదిలోకి వెళ్ళాడు. ఆవిడ మొగుడికి చద్ది కట్టేయడానికి జొన్న రొట్టెలు చేస్తూ ఉంది. సూర్యోదయం అయ్యేప్పటికీ ఒక రొట్టె పెనం మీద తీసి పక్కన పెట్టింది, మరో రొట్టె పెనం మీద ఉంది. ఆవిడ మళ్ళీ తీసి పెడుతుంది, ఇంకో రొట్టె తీసి పెడుతుంది, ఇంకో రొట్టె. సూర్యాస్తమయం వరకు రొట్టెలు తీసి తీసి ఆవిడ అలసిపోయింది. గదంతా రొట్టెలు ఉన్నాయి. వాళ్ళు అనుకున్నారు, అమ్మో ఆ యోగి పుంగవుడు ఎవరో ఎంత గొప్పవాడు, ఆయన మాటను మనం పట్టించుకోలేదు, సరే ఇన్ని రొట్టెలు మనం ఏం చేసుకుంటాం, ఊరందరికీ పంచి పెడదాం. అలాగే ఇన్ని బంగారు నాణ్యాలు, గది నిండిన బంగారు నాణ్యాలు మన మనవడి వరకు కూడా వస్తాయి, ఊర్లో వాళ్ళకు కూడా తలా కొన్ని ఇచ్చి మనం బాగా దాచుకుందాము అనుకొని అందరికీ నాణ్యాలు పంచిపెడతారు, రొట్టెలు పంచిపెడతారు. ఇంకా ఊరందరిలోనూ రామయ్య కాస్త దేవుడైపోయినాడు. పక్కింట ఈ కామయ్యకి ఏడుపు వచ్చేసింది. అయ్యో బాబాయ్, ఈ ఐశ్వర్యం అంతా నాకు రావాల్సింది, ఆ యోగి ముందు మా ఇంటికే వచ్చాడు, నేనే తరిమేశాను బుద్ధి లేక అని చెప్పేసి ఇక ప్రతిరోజు ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్ళాడు కదా, బహుశా కాశీ నుండి రామేశ్వరం వెళ్తూ ఉంటాడు, మళ్ళీ పైకి వెళ్తాడు కదా, నేను ఊరి చివరిని ఆయన పట్టుకుని బతిమాలి మా ఇంటికి తెచ్చుకుంటానని ప్రతిరోజు పెళ్ళాం చద్ది కట్టిస్తుంది. వీడు ఊరికి దక్షిణ దిక్కును వెళ్ళి ఊరి పొలిమేరలో కూర్చుంటున్నాడు. 4 నెలలు గడిచింది, 5 నెలలు గడిచింది, ఆ యోగి వస్తూ కనిపించాడు. వీడు మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళి యోగి కాళ్ళ మీద పడిపోయి, అయ్యో ఆ రోజు మీరు వస్తే మా ఇంటికి నేను మిమ్మల్ని తిట్టి వెళ్ళగొట్టేస్తాను స్వామి, నన్ను క్షమించండి, మీరు ఈసారి మా ఇంటికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, వస్తారా చేస్తాను లేకపోతే అని కూర్చున్నాడు. ఆయనకి ఏది పట్టదు, ఆ రోజు తిట్టింది పట్టలేదు, ఈరోజు పిలుస్తుంది పట్టలేదు. సర్లే నాయనా పద పోదాం. వెళ్ళారు వాళ్ళ ఇంటికి. మంచి భోజనం పెట్టాడు, మంచిగా పన్నీరు కలిపిన నీరు ఇచ్చాడు, స్నానానికి భోజనం పెట్టాడు, మంచి పడక వేశాడు. చింకు చాప మీద ఎలా పడుకున్నాడు, కటిక నేల మీద ఎలా పడుకున్నాడో అలాగే పడుకున్నాడు ఆ యోగి. ఆయనకేం పట్టలేదు, వీడికి మాత్రం ఆత్రం, ఎప్పుడు తెల్లారుతుందా నిద్రే పట్టలేదు. సరే బ్రాహ్మీ ముహూర్తంలో ఆయన లేచాడు. వీడు అసలు నిద్రపోలేదు కాబట్టి లేచే ఉన్నాడు. ఆయన వెళ్ళేటప్పుడు కాళ్ళ మీద పడ్డాడు. ఆయన పక్కింటి రామయ్య కన్నట్టే వీడికి కూడా సూర్యోదయం నాటికి మీరు నువ్వు నీ భార్య ఏం చేస్తారు, సూర్యాస్తమయం వరకు అదే చేస్తారు నాయన, ఈశ్వరుడు మీకు మేలు చేయుగాక అంత అందారన తను పోయినాడు. వీడు అసలే ఆత్రంగా ఉన్నాడు.
ముందే రెడీగా పెట్టుకున్నాడు. తన ట్రంక్ పెట్టెలో ఒక వజ్రాల హారం పెట్టుకున్నాడు. ఆ హారం తీస్తాను మళ్ళీ ఒకటి వస్తుంది, ఆ హారం తీస్తాను మళ్ళీ ఒకటి వస్తుంది అని. వాడి భార్య రొట్టెలో ఎట్లాంటివి కాదు, పెట్టెలో మంచి కంచిపట్టు చీర పెట్టుకుంది. ఆ చీర తీస్తాను మళ్ళీ ఇంకో చీర వస్తుంది అని. సరే ఇద్దరు రెడీగా ఉన్నారు. అప్పుడే సూర్యోదయం అవుతోంది, వీడు రెడీగా ఉన్నాడయ్యే. ఇంతలో ఒక తేలు వచ్చింది వీడిని కొట్టడానికి. వాడు తేలు కుడుతుందేమో అన్న భయానికి సూర్యోదయం అవుతుంది అన్న ఆలోచన కూడా మర్చిపోయి గబాన